అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం గెలుపు అంటే ఏంటి, దాన్ని ఏ రకంగా మనం నిర్వచించవచ్చు అన్న దాని గురించి మనం మాట్లాడదాం. గెలుపు అంటే విజయం సాధించటం, అనుకున్నటువంటి పని పూర్తి చేయటం, మనం పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవటం అనే దానిగా మనం సర్వసాధారణంగా నిర్వచిస్తూ ఉంటాం. కానీ గెలుపు అంటే ఎన్నో ఓటముల్ని ఎదుర్కొంటేనే కానీ వచ్చేది గెలుపు అనేటువంటి విషయాన్ని మనం గ్రహించాం. ఎన్నో ప్రయత్నాలు చేసి మనం అనుకున్నటువంటిది సాధించడం కోసం విఫలమయ్యి, ఆ విఫలమైన తర్వాత కూడా పోరాటం చేసి గెలిచేదే గెలుపు. అంటే ఒక రకంగా గెలుపు అంటే పోరాటం అని మనం చెప్పొచ్చు. మనం ఎంతోమందిని చరిత్రలో చూస్తే ఎన్నో ఆవిష్కరణలు చేసినటువంటి వ్యక్తులు, బల్బును కనిపెట్టినా మరొక వస్తువును కనిపెట్టినా వాళ్ళందరూ కూడా ఎన్నోసార్లు విఫలమైనా కూడా ఎక్కడా నిరుత్సాహపడకుండా పోరాటం చేసి గెలుపొందినటువంటి వ్యక్తులు మనం చూసాం. అంటే కొన్ని సందర్భాల్లో వెయ్యి సార్లు ప్రయత్నం చేస్తేనే కానీ ఇది సాధ్యం కాదు అని అంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్లు వాళ్ళు ప్రయత్నాన్ని విఫలమైన తర్వాత గెలిచారు అనేటువంటి వాస్తవాన్ని కూడా మనం గ్రహించాలి. ఎక్కడైనా నిరుత్సాహపడి ఆగిపోతే గెలుపుని చేరుకోగలవా అంటే చేరుకోలేము. అంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్లు విఫలమైన తర్వాత గెలుపు వచ్చింది. మరి దీన్ని ఏ రకంగా తీసుకోవాలి? మరి ఎక్కడైనా ఓటమి చెందేమో అని అంటే నిరాశ నిస్పృహలు వస్తాయి కదా. అంటే ఎక్కడ కూడా నిరాశ నిస్పృహలకు లోను కాకుండా ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండి దేన్నైనా సరే తీసుకోగలిగినటువంటి స్థాయి అంటే ఏంటి? సమస్య వచ్చింది అని అంటే అది అవకాశంగా తీసుకోగలిగితే, ఓటమి వచ్చింది అని అంటే ఏదో గుణపాఠం నేర్చుకున్నాను అనేటువంటి భావంతో తీసుకోగలిగితే, ఆ విధమైనటువంటి మానసికమైనటువంటి స్థితి ఉంటేనే మనం గెలవగలుగుతాం. చాలామంది గెలిచేటప్పుడే విజయం గురించి ఆలోచిస్తారు. నేను గెలవగలనా అనేటువంటి ఆలోచన వస్తుంది. అంటే ఏదన్నా ప్రారంభించాలన్నా కూడా ఒక చిన్న లక్ష్యం పెట్టుకున్న లక్ష్యం ముందుకు తీసుకెళ్ళాలంటే ఫస్ట్ ఆలోచన ఏముంటుంది? నేను గెలవగలనా అనేటువంటి ఆలోచన ఉంటుంది. అసలు గెలుపు గురించి ఎందుకు ఆలోచిస్తున్నాం? ముందు మనం చేయాల్సింది ప్రయత్నం చేయాలి, మొదలు పెట్టాలి అనేటువంటి ఆలోచన ముందు మనం స్టార్ట్ చేయాలి. చాలామంది విజయం కోసం ఎప్పుడైతే ఆలోచించామో నిరాశ నిస్పృహలు వస్తాయి, భయం వస్తుంది మన మీద, మనకి చేరుకోలేనేమో అనేటువంటి అపనమ్మకం ఉంటుంది. ఆ నెగిటివ్ థింకింగ్ వల్ల అసలు ముందుకు వెళ్ళలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందుకని మనం ఎప్పుడు కూడా ఒక లక్ష్యం పెట్టుకున్న తర్వాత ఈ లక్ష్యంలో నేను గెలుస్తానా ఓడతానా అన్నది పక్కన పెట్టి ముందు ప్రయత్నం అనేది చేయాలి, మొదలు పెట్టాలి అనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా ఏదో ఒక రోజున విజయాన్ని సాధించగలుగుతాం. పోరాటం చేయిందే ఏ విజయం కూడా రాదు.
గెలిస్తే చాలామందికి మనకు ఆనందం వస్తుంది, సంతోషం వస్తుంది. కానీ ఇక్కడ గెలుపు అంటే అర్థం ఏంటంటే మన ఆనందంతో పాటుగా మిగిలిన వాళ్ళకి కూడా మన గెలుపు ఆనందాన్ని ఇచ్చినప్పుడు అది నిజమైనటువంటి గెలుపు. మన ఒక్కరికే సంతోషం, మన ఒక్కరికే ఆనందంగా ఉంటే నువ్వు పెట్టుకున్నటువంటి పని నీకు పూర్తి అయిపోతే అది గెలిచినట్టు కాదు. ఉదాహరణకు రకరకాలైనటువంటి పనులు ఉంటాయి. ఎవడో ఒకడు దొంగతనం చేయాలని ఒక ప్లాన్ చేసుకున్నాడు. ఆడు దొంగతనం చేసేసిన తర్వాత చక్కగా వెళ్ళాడు, దోచేసుకున్నాడు. ఆడు గెలిచినట్టు అంటే ఎట్టి పరిస్థితులను గెలిచినట్టు కాదు. అది వాడికి ఆనందాన్ని ఇవ్వచ్చు, వాడికి డబ్బు ఇవ్వచ్చు, కానీ మిగిలిన వాళ్ళకి అది దుఃఖాన్ని మిగిల్చేటటువంటి పరిస్థితి కాబట్టి అది గెలుపు కాదు. చాలా సందర్భాల్లో దండయాత్రలు చేసి ఒక దేశాన్ని ఆక్రమించుకున్నామని, ఒక రాజ్యాన్ని ఆక్రమించుకున్నామని మనం చెప్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఒక దేశాన్ని ఆక్రమించుకోవటం గెలుపు ఏ రకంగా అవుతుంది? వీడి మటుకు ఇది గెలుపు, కానీ మిగిలిన వాళ్ళకి గెలుపు అంటే అది గెలుపు కాదు. గెలుపు అనేది మనకి సంతోషాన్ని, మనకు ఆనందాన్ని, లేదా మనకు డబ్బుని ఇచ్చినా కూడా వేరెవరికి కూడా ఇబ్బంది కలిగించే విధంగా ఉండకూడదు. అది గెలుపు అవుతుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. అందుకని గెలవాలనేటువంటి తపన తాపత్రయం ఉన్నటువంటి వాళ్ళు మొట్టమొదట తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రారంభించాలి, మొదలు పెట్టాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకోగలగాలి. గెలుపు అంటే సులువుగా వచ్చేది కాదు, పోరాటం చేస్తే వచ్చేదే గెలుపు అనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించగలగాలి. ఏదైనా ఒక పని మనం చేసినప్పుడు కొంత దూరం వెళ్ళగలుగుతాం. మనం ఏదో పెద్ద లక్ష్యాన్ని పెట్టుకుంటాం, కొంచెం వరకు వెళ్ళగలుగుతాం. మరొక ప్రయత్నంలో మొన్న మొదటి ప్రయత్నంలో నువ్వు చేరుకున్నది ఒక టార్గెట్ అవుతుంది. దాన్ని దాటి ముందుకెళ్ళాలనుకున్నది రెండో ప్రయత్నంలో మనం ప్రయత్నం చేయడానికి మొదటిది ఏమైంది, ఒక టార్గెట్గా మనం పెట్టుకోగలిగాం. ఒక ప్రయత్నం వల్ల, ఒక విఫలం వల్ల ఎంత దాకా వెళ్ళామో తెలుసుకోగలిగాం. ఆ వెళ్ళేటటువంటి క్రమంలో ఏం తప్పులు చేసాం, ఏం పొరపాట్లు చేసాం, ఎందుకు చేరుకోలేకపోయాం అనేటువంటి విషయం తెలుసుకున్నాం. దాన్ని ఒక టార్గెట్గా పెట్టుకుని దాన్ని మించి మనం ప్రయత్నం చేయాలి అనేటువంటి రెండో ప్రయత్నం స్టార్ట్ అవ్వాలి. ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణితో నిరంతరం ఎవరైతే ప్రయత్నం చేస్తారో ఎక్కడ కూడా వాళ్ళ మీద వాళ్ళకి అపనమ్మకం లేకుండా గెలవగలను అనేటువంటి ఆత్మవిశ్వాసంతో ఎన్నిసార్లు విఫలమైనా సరే నేను గెలవగలను అనేటువంటి మనోనిబ్బరంతో ప్రయత్నం చేయగలిగితే, చేసినటువంటి పొరపాట్లు, చేసినటువంటి తప్పుల్ని సరి చేసుకోగలిగితే విజయాన్ని చేరుకోగలుగుతాం. అందుకని ఓటమి అంటే మనం అనుకున్నది పూర్తవ్వకపోతే ఓటమి కింద కాదు. నువ్వు చేసినటువంటి ప్రయత్నం, ఆ పోరాటం ఫలితంగా ఏమొచ్చిందో చూసుకోవడం, దాన్ని దాటి మళ్ళీ ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయటమే గెలవడం అనేటువంటి విషయాన్ని మనందరం కూడా గమనించాలి. అందుకని గెలుపు, ఓటమి ఈ రెండు విడివిడిగా ఉండవు, ఎప్పుడూ కలిసే ఉంటాయి.
గెలుపు వెంట ఓటమి ఉంటుంది, ఓటమి వెంట గెలుపు ఉంటుంది. దీన్ని ఎవరైతే తెలుసుకోగలుగుతారో, ఇది నిరంతర ప్రయత్నం, నిరంతర పోరాటం అనేటువంటి విషయాన్ని ఎవరైతే తెలుసుకోగలుగుతారో, మరి ముఖ్యంగా మనం పెట్టుకున్నటువంటి లక్ష్యం మన గెలుపు, నా ఆనందంతో పాటుగా మిగిలిన వారికి కూడా సంతోషాన్ని ఇవ్వాలి, ఆనందాన్ని ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతో ఎవరైతే చేస్తారో అది సత్కర్మ అవుతుంది. నువ్వు చేసేటటువంటి పని వల్ల నీకు ఆనందం వచ్చి మిగిలిన వాళ్ళకి కూడా ఆనందం వస్తే అది మంచి పని అని అర్థం. అటువంటి లక్ష్యాలను పెట్టుకుని, అటువంటి మంచి పనులు పెట్టుకుని నిరంతర పోరాటం చేస్తూ ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా, సమస్య వచ్చినా సరే తట్టుకొని నిలబడగలిగినటువంటి మానసిక స్థితిని తెచ్చుకొని ముందుకు కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా గెలుపు వస్తుంది. ఏ సమస్యని కూడా, ఏ కష్టాన్ని కూడా, ఏ ఓటమిని కూడా అది ఇబ్బంది కింద తీసుకోవద్దు, అది ఒక భాగం గెలుపులో అనేటువంటి విషయం కింద తీసుకొని ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా విజయాన్ని చేరుకోగలుగుతారు. కాబట్టి గెలవడం అంటే ఎదుటివాడిని కొట్టేయడం అని కాకుండా, ఎదుటివాడిని దాటి వెళ్ళిపోవడం అని కాకుండా, మన మనస్సుకు ఆనందాన్ని ఇచ్చేది, మిగిలిన వాళ్ళకి కూడా ఆనందం ఇచ్చేది కింద మనం ప్రయత్నం చేసి ముందుకెళ్ళాలి. ఏదైనా గెలిచిన తర్వాత నీ మీద ఇది గెలిస్తే ఇది జరుగుతుంది అనేటువంటి ఆలోచన ఎవరైనా పెట్టుకున్నప్పుడు వాళ్ళని కూడా గెలిపించాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంటుంది. నువ్వు గెలిచి ఎవరికి ఉపయోగం లేకపోతే, ఎందుకంటే సర్వసాధారణంగా ఎవరైనా గెలవాలి అని అంటే చాలామంది సహాయ సహకారాలు అవసరం. ఒక ఒక సంస్థ ముందుకెళ్ళాలి అని అంటే సంస్థలో ఉన్నటువంటి వాళ్ళందరి కృషి ఫలితంగా వచ్చిందే గెలుపు అవుతుంది. ఏ ఒక్కరి వల్ల సాధ్యం కాదు. ఏదైనా సరే ఈరోజు వ్యక్తిగతంగా ఏది సాధ్యం కాదు. ఒక ఇండస్ట్రీలో మనం సక్సెస్ అవ్వాలన్నా, లేదా ఒక వ్యాపారంలో సక్సెస్ అవ్వాలన్నా, దేని ఒక చదువులో ఫర్ ఎగ్జాంపుల్ ఒక నీ ఒక్కడి వల్ల కాదు, నీ పేరెంట్స్ నీకు సహకరించడం, నీ గురువులు నీకు సహకరించడం, నీ విద్యా సంస్థ నీకు సహకరించడం, ఇవన్నీ జరిగితేనే నీ గెలుపు వస్తుంది. ఇది నువ్వు గెలిచిన తర్వాత నీ మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్న వాళ్ళందరినీ కూడా గెలిపించాల్సిన బాధ్యత నీ మీద ఉంటుంది. ఈ గెలుపు వల్ల ఏదో వస్తుందని ఆశిస్తారు కదా చాలామంది, అవన్నీ కూడా పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంటుంది. కాబట్టి గెలుపు అంటే పోరాటం అనేటువంటి విషయాన్ని తెలుసుకోండి. గెలుపు అంటే ఎన్నో వైఫల్యాల తర్వాత వచ్చేది గెలుపు అనేటువంటి వాస్తవాన్ని కూడా గ్రహించండి. ఏది కూడా శాశ్వతం కాదు అనేటువంటి నిజాన్ని కూడా మనం తెలుసుకోగలిగితే, ఆ విధమైనటువంటి మానసిక స్థితిని కనుక మనం తెచ్చుకుని నిరంతరం ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా గెలిగి గెలిచి తీరతాం. ఈ విషయాలన్నింటిని కూడా మీరు అవగాహన చేసుకొని చక్కగా ముందుకు వెళ్ళాలని చెప్పి ఆశిస్తూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.